Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? అయితే మంచిగా ఉన్నా. సో ఏంటంటే నిన్న నైట్ చెరువు గట్టుకు వచ్చినాం. నైట్ చాలా లేట్ అయినందుకే వీడియో చేయలేకపోయినా. నైట్ వచ్చారు జనాలు అంటే మామూలుగా లేరు. ఇక ఆ డిస్టర్బెన్స్ అనేది వండుకొని జాగాలు ఇంకొకరికి చాలా టైం అయిపోయింది, అందుకే చేయలేదు. ఇప్పుడు ఇక చూపిస్తే వీడియో కవర్ చేస్తే ఆల్మోస్ట్ అంతా. నేను చూడరు ఇంకెంతమంది ఉన్నారు చూడరు. ఇక నైట్ వచ్చినాం మేము, ఇక నైట్ నుంచి అసలు ఇది ఖాళీగా లేకుండే. సో కొంచెం ప్లేస్ అయితే ఇప్పుడు ఖాళీ అయింది. నైట్ ఊరు అంత జాతర జాతర అంటే జాతర అన్నట్టుండే, అడుగు పెడదాం అంత ప్లేస్ లేకుండే. ప్రతి ప్లేస్లో వండుకురు జనాలు నైట్. మెట్లు దొరికితే మెట్లు, బండ దొరికితే బండ అన్నట్టుగా. ఇగో ఫైనల్గా గుండానికి కాడికి వచ్చినాం. పో బాగా ఎటు పట్టుకోతున్నావు బాగా జర తీసి చూసి తోలుకోపో జర మమ్మల్ని. అమ్మా ఇక ఫైనల్గా స్నానం అయితే అయిపోయింది. గుండం కనిపిస్తుంది బ్యాక్ సైడ్, ఇది అదే గుండం. ఇక దర్శనం చూపిస్తే ఆడికించి ఇక. మేము ఇప్పుడు ఇక మా వాళ్ళు దర్శనానికి ఎట్లా పడుతుర్రు, కష్టమే ఉరుకుతారు ఒక్కొక్కరు. అరే జనాలు లేరేంది భయ్ ఇలా? మన టైం మంచిగా ఉన్నట్టుంది ఇలా జనాలు ఇవ్వలేకపోవడం. గుళ్ళకించి ఎంట్రీ అది. అరే పైన డైరెక్ట్ దేవుని దర్శనానికి బాయ్ ఇది పడతామా ఇలా మనం గ్యాప్లో? ఇక ఫైనల్ అయితే దేవుని దర్శనం అయిపోయింది. అక్కడ పైన కనిపిస్తుంది జనాలు ఎక్కువ ఉండడం వల్ల అక్కడ కొంచెం సఫిషియెంట్గా తీసినట్టు అనిపించలే, అందుకే ఒకసారి మళ్ళీ చూపిస్తున్నా. మేము వచ్చేటప్పుడు జనాలే లేరు, ఇప్పుడు ఎంతమంది అయిపోయారు. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నట్టు. సో ఇక కిందకించి ఇట్లకించి పోవాలి. మెట్లే జర డేంజర్గా ఉన్నాయి, అంత బాగానే ఉంది కానీ ఇక్కడ సర్లే చిన్నగా మంచి మొక్కు బాయా
ఇవన్నీ పెడతావు ఇటు.
సెట్ చేయాలి అన్నీ, మనకు పాసిబిలిటీ అయినంత వరకు సెట్ చేయాలి వీడియోలో. నవీన్ బాయ్ మంచి మొక్కు, గట్టి మొక్కు, తీరని కోరికలు ఉంటే తీరాలని.
అయ్యో ఫైనల్గా దేవుని దర్శనం అయిపోయి మనం ఒక దగ్గరకు వస్తున్నాం. మా తమ్ముడు తోలుకపోతాడు, ఎట్టి తోలుకోతున్నారు అర్థమైతే లేదా. మనం వచ్చేటప్పుడు ఏమో ఇవ్వలేరు, ఇప్పుడు చూడు ఎంతమంది అయిపోయారు. బాయ్ ఎటు పట్టుకోతున్నావు బాయ్? కిందికైనా డైరెక్ట్ ఎగ్జిట్ అయినాగా ఇంకో టెంపులా?
Yes bro.
మన నైట్ అంత అబ్జర్వేషన్ చేయలే కానీ చూడనికి భయ పోరు పోరు కొత్తోడైతే భయపడాడు పైన.
ఎందుకు అది సరికి అదే బ్రో. జూమ్ కొట్టు, జూమ్ కొట్టు, నేను చూపిస్తాను.
అరే ఓకే ఈ గ్యాప్ పోయమ్మ.
ఈడ ఈడ
మనము చంద్రదేవుని దర్శనం అయిపోయింది. ఇక్కడికి అంజన్న టెంపుల్ ఇది ఒకటైతే అయిపోతుంది ఇక ఫైనల్. ఇక ఇక్కడ గుండు కనిపిస్తుందా? ఈ బండ మీద ఇక మోకాళ్ళ నొప్పులు కూడా ఉంటే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, బోన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే సెట్ అవుతాయి అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ నైట్ పూట పండుకుంటే దేవుడు వచ్చిలతో మాట్లాడతారని ఇక్కడ అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ దేవుడు అయితే వస్తాడని, దేవుడు వచ్చి వాళ్ళు మాట్లాడి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేస్తారని అయితే అన్నారు. ఇక్కడ తెలుసుకున్న విషయం అయితే ఇక్కడ ఇక్కడ చెప్పిన కదా ఇప్పటిదాకా నొప్పులు పోతుంది పండుకుంటే అని. సో నేను కూడా జరసేపు కూర్చున్నా, చూద్దాం దేవుని మహిమ అని ఉండొచ్చు అని. మనకేం లేవు, బట్ స్టిల్ ఒక చిన్న నమ్మకం అన్నట్టు. ఆ నమ్మకం కోసం ఇక జరసేపు కూర్చున్నాం అన్నట్టు గుండె మీద. ఇక ఇక అన్ని దర్శనం అయిపోయింది. లాస్ట్ ఇయర్ మిగిలింది ఈ పాదాలు ఒకటే, ఈ చిన్న పాదాల దర్శనం చేసుకుని పోతాం ఇక. మొత్తం ఇక అన్ని కవర్ చేసినట్టు లాస్ట్ ఇయర్ పాదాలు ముక్కేసి వెళ్ళిపోయామని వచ్చినాం. ఫైనల్గా ఇదే ఇక ఓకే డన్. ఇట్లా పాదాలు పెట్టించుకుంటారుగా అంటే మన పైన ఏదైనా గట్నే చేతబడి లాంటివి కానీ మన ఇంట్లో ఏమైనా బాగలేకపోతే పెట్టించుకుంటే పోతుందని ఇలా నమ్మకం ఇష్టం అన్నట్టుగా ఆ నమ్మకం కోసం పెట్టించుకుంటారు అన్నట్టు. ప్రసాద విక్రయశాల ఇక్కడ ప్రసాదం కాడ నేను కూడా చిన్న రెండు లడ్లు తీసుకున్నా. ఎంత దూరం వచ్చి ఏం తీసుకోకపోతే బాగోదు కదా, అట్లనే ఇక పిల్లల కోసం తీసుకున్నాను అన్నట్లు లడ్లు. మన చెరుకుట్ట దర్శనం అయిపోయినాక ఇక్కడ సంగమేశ్వర లింగం దగ్గరకు వచ్చినాం. ఇక చూడరు ఇక వాటర్ ఎట్లా పోతున్నాయి, ఎంత స్పీడ్ ఎంత సౌండ్ వస్తుంది చూడు ఇక వాటర్. ఏమన్నా ఉందా లొకేషన్ బాయ్? మనం కొంచెం ఇంకా వర్షాలు పడ్డప్పుడు వచ్చేది ఉండే, రోడ్ మీద పోతుండే వాటర్ అప్పుడు మంచిగా ఉండు. ఇంకా
ఏదైనా కానీ మన నదికాడికి పోతాం.
ఏమన్నా పోతున్నాయి వాటర్ అలా పల్టేసినామంటే కత్తం ఏడ తేలుతామో తెలియదు ఇక. ఒక పల్టేసినామంటే నాలుగు చుట్లు. నీళ్ళ సౌండ్ ఎట్లా వస్తుంది చూడ్రి, ఇగో ఎంత స్పీడ్ పోతున్నాయి వాటర్. ఇవి చాలా మంచిగా ఉంది కదా. వచ్చేసినాం శివలింగం దగ్గరికి వచ్చేసినాం. శివలింగం అన్న కదా, ఇగో ఇక్కడే ఉన్నది. ఇగో ఇదే లింగం.
పండు.
వాటర్ ఏడుకొని చూస్తున్నావు ఇనియానము వాటర్లో మస్తు వస్తుంది ఘోరంగా.
అయ్యా పోయండి, పోసి డైరెక్ట్ పోయండి.
బాయ్ పొట్టు పొట్టు మొక్కుతున్నాడు. తీరని కోరికలు బాగానే ఉన్నట్టు భయ్యకు.
భాగం
బ్రో వ్లాగ్ బ్రో, ఇక్కడ వ్లాగ్ వ్యూ మంచిగా ఉంది బ్రో.
చెప్పేమన్నా చెప్పాలనుకో తెలుసుకుంటే. అభిషేకం చేస్తావు చిన్నగా అట్లా చేసే భయ్య ఆగో.
వ్యూ
ఓం నమ శివాయ.
ఐశ్వర్యం భవతి సదామతిష్యతం దీర్ఘమాయుష్యం ఈశ్వర యః కృతాకటాక్ష సిద్ధిరస్తు.
మనం రాగానే ట్రై చేసేదంటే భయ అట్లా అగ్గేసుకున్నాడు కదా, ఖాళీగా ఉండే, ఏం కాదులే.
అప్పుడు ఖాళీ ఉండే, ఎవరు లేకుండే.
కాలమృత్యువర్ణం సర్వజ్ఞాయే నివారణం పాపక్షేమిరమరిపాపోదకం పావనం శుభం.
జై జై
శంకర భగవానికి గంధార్పణమస్తు. ద్రవందే రాజావరుణో ధ్రువందేవో బృహస్పతే ద్రవందాః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం చ ధారయతాహం ద్రవం.
శివుడు.
మంచి మొక్కు భయ్యా ఈసారేనా. నమ శివాయ.
కొబ్బరికాయ వేసుకున్నారా?
ఇక ఫైనల్గా ఇక్కడ భీమలింగేశ్వర స్వామి దర్శనం కూడా అయిపోయింది. ఇక మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇక మంచిగా ఉంది ఇక్కడ వ్యూ అయితే, మంచిగా అనిపించింది వచ్చినందుకు. పడితే ఎంత దూరం ప్రయాణం చేసినాడు ఫస్ట్ నాకు పడతా అనిపించింది. మంచిగా ఉంది టెంపుల్. జస్ట్ లింగం మట్టుకే ఉంటుంది, జస్ట్ వాటర్లో అక్కడ కనిపిస్తుంది జనాలు అందరూ అక్కడ బాగున్నది. లింగాన్ని పట్టుకుందాం అనుకున్నాం కానీ జనాలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, సెట్ కాలే. ఫైనల్గా మళ్ళీ తిరుకుడు తిరుకు స్వర్ణగిరి టెంపుల్కి వచ్చినాం. ఇక ఒక్కడైతే అయిపోతుంది. ఇక అనుకోకుండా వచ్చినాం, ఇక అనుకోకుండా అన్ని దర్శనాలు అవుతున్నాయి అన్నట్టు. ఇక వచ్చిన కాలే అని కవర్ చేసుకుని పోవాలిగా, అందుకే వచ్చేసినాం అన్నట్టు చిన్నగా ఇట్లా మళ్ళీ.
ఒకసారి పెడదాం. మనం ఆడికి పోలే పతి. బయట నుంచి వచ్చేసాం.
మెట్టు మెట్టు కొట్టేసిన
ఇవాళ వ్లాగ్ వచ్చేసి స్వర్ణగిరి టెంపుల్ పబ్లిక్. చెప్పు బ్రో, అదే వాయిస్.
భయా ఇంతమంది దర్శనం అవుతుందంటవా?
వ్లాగ్ చెప్పు, వ్లాగ్లో చెప్పు.
అదే అంటున్నా, జనాలు చాలా ఎక్కువ. చూద్దాం, do try, ప్రయత్నం అయితే చేద్దాం పా. ఇంతమంది బాగానే రష్ ఉన్నారు ఇవాళ వీకెండ్ కాకుండా. వాటర్ మంచిగా వస్తున్నాయి కదా. ఇదిగో ముందుగా ఆంజనేయ స్వామి విగ్రహం, ఇక టెంపుల్ వ్యూ. లోపల ఫోన్ అలో లేకుండా అందుకే తీయలేకుండా. ఇక్కడ వాళ్ళని వీడియో తీసుకోవాలనుకున్న ఉంటుంది చూసారా, వీడియో తీసుకోవచ్చు ఇక్కడ.
టెంపుల్ కట్టుడు మాత్రం ఎక్సలెంట్గా కట్టారు. ఏ మెకానిజం ప్రకారం కట్టారు తెలియదు కానీ హైలైట్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇగో ఆవులు ఉంటాయి, ఎవరైనా గట్టినే గోసేవ చేయాలనుకున్న వాళ్ళు డొనేషన్ చేయొచ్చట. పైనకించి ఇక విష్ణుమూర్తి స్వామిది ఎంత మంచిగా కనిపిస్తుంది చూసారు అవి. వాటర్ కూడా ఎంత ఎంత క్లారిటీగా ఉన్నాయి. కాయిన్స్ చేసినా మంచిగా కనిపిస్తుంది మీదికి, పైకి బాగా కనిపిస్తుంది లొకేషన్. ఈవినింగ్ అయితే ఇంకా మంచిగా కనిపిస్తుంది. జరా కొంచెం ఎండ ఎక్కువ ఉన్నది కదా, కూడా బాగా కనిపిస్తుంది కదా. అక్కడ కనిపిస్తుందా? అది భువనగిరి గుట్ట. భువనగిరి చాలా దగ్గర ఉంటుంది ఇది టెంపుల్. కిందికంది అంటే ఇక్కడికనే మంచిగా కనిపిస్తుంది వ్యూ విష్ణుమూర్తిది. ఈ కాయిన్స్ ఎందుకు వేసినట్టు లోపల ఏదైనా కోరికలు కోరుకొని వేస్తారన్నట. మనం ట్రై అయితే మెడిగేసి మనకు అసలే వాడి అసలు మనతోటి కావాలే. కానీ వాటర్ మంచిగా ఉన్నాయి పోయి ఎడైతే వాటర్ ప్యూరిఫై అవుతున్నట్టు ఇందులో, అందుకే ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. కానీ ఇట్లుండాలి, ఇట్లుంటే ఏం కాదు మంచిగా గుండంలో. ఈవినింగ్ అయితే వ్యూ ఇంకా బాగుంటట్టుంది.